పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాల 44వ వార్షికోత్సవం ముఖ్య అతిథిగా మిజోరం రాష్ట్ర గవర్నర్ డాక్టర్ కంభంపాటి హరిబాబు పాల్గొన్నారు. కళాశాల అధ్యక్షుడు సాగి ప్రసాద్ రాజు అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా గవర్నర్ డాక్టర్ కంభంపాటి హరిబాబు మాట్లాడుతూ భారతదేశం ప్రపంచానికి దీటుగా ఎంతో అభివృద్ధి సాధించిందని, సమాచార విప్లవం కూడా దేశంలో వచ్చిందని పేర్కొన్నారు. ఇదే సందర్భంలో భవిష్యత్తులో కూడా ఇతర దేశాలపై ఆధారపడకుండా చదువుతో పాటు ఏదో ఒక దాంట్లో నైపుణ్యం సంపాదించి విద్యార్థులు బయటికి రావాలని సూచన చేశారు. డిఆర్డీఏ వంటి సంస్థల్లో జరుగుతున్న పరిశోధనలు కూడా విద్యార్థులు పరిశీలించి వాటి నుంచి తాము కూడా భవిష్యత్తులో ఆ రంగంలో నైపుణ్యం సాధించే విధంగా కృషి చేయాలని ఆయన కోరారు. సాంప్రదాయేతర ఇంధన వనరులు అభివృద్ధి చేసి క్రూడ్ ఆయిల్ దిగుమతి తగ్గించాలని సూచన చేశారు. విద్యా సంస్థలు కూడా మార్కెట్ అవసరాలకు అనుగుణంగా సిలబస్ మార్చుకోవడం, పరిశ్రమలతో సంబంధాలు ఏర్పరచుకోవడం వంటి చర్యలు వలన విద్యా ప్రగతికి ఎంతో దోహదపడతాయన్నారు. భారత ప్రభుత్వం కోటి జనవాసులలో సోలార్ పవర్ జనరేషన్ కు భారత ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఇది ఆహ్వానించదగిన పరిణామంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల గౌరవ chairman P Krishnamraju, director doctor M Jagapathiraju, principal doctor KV Murali Krishnamraju, కళాశాల ఉపాధ్యక్షులు గోకరాజు రామరాజు, ఎస్వి రంగారాజు, పాలకవర్గం సభ్యులు doctor KS Vijaya Narasimharaju, Venk technology CEO V Venkatraju పాల్గొన్నారు.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కళాశాల వార్షికోత్సవం అనగానే మన గుర్తుకొచ్చేది మన కళాశాలకు ప్రతి సంవత్సరం జరిగే పండగ. మనం ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే సంక్రాంతి జరుపుకుంటామో, దసరా, దీపావళి లాంటి పండుగలు జరుపుకుంటామో, కళాశాలలో సంవత్సరానికి ఒకసారి వార్షికోత్సవ పండుగ జరుపుకుంటాం. అటువంటి పండుగలో మన సాంప్రదాయం ఏంటంటే మిత్రుల్ని, బంధువుల్ని అందరినీ పిలిచి ఆహ్వానించి మంచి భోజనం పెట్టి కలిసి మెలిసి ఒక రోజు గడపడం పండుగ యొక్క సాంప్రదాయం. అదేవిధంగా ఇవాళ మీ కళాశాల వార్షికోత్సవ పండుగలో నన్ను కూడా మీ బంధువులుగా, మీ మిత్రులుగా నన్ను ఆహ్వానించి మీరు జరుపుకునే పండుగలో నన్ను కూడా భాగస్వామి చేసేందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ అనగానే మనకు గుర్తుకొచ్చేది సాగి రామకృష్ణరాజు గారు. వారు వారి యొక్క దార్శనికతతో, ముందు చూపుతో ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి మంచి విద్య అందించాలి, ఒక కళాశాల రావాలి అని చెప్పి ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించి ఒక నాణ్యమైన విద్యని ఈ ప్రాంత ప్రజలకు అందజేయడం వారి యొక్క ముందు చూపుకు నిదర్శనమని నేను భావిస్తున్నాను.